పార్లమెంటు నియోజకవర్గంలో గ్రూపులను ప్రోత్సహిస్తూ పరిపాలనను తమ గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాడట అధికార పార్టీ ఎంపీ. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల వ్యవహారాల్లోనూ తలదూర్చుతూ సొంత పార్టీ ఎమ్మెల్యేలకు, నేతలకే తలనొప్పిని సృష్టిస్తున్నాడట. తనకు సహకరించే వారిని తన వైపుకు తిప్పుకుంటూ వ్యతిరేకంగా వ్యవహరించిన వారిని పక్కన పెడుతున్నాడట. ఈ నేపథ్యంలో ఎంపీ తీరు పట్ల కింది స్థాయి నేతలు మొదలుకొని సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు సైతం అసంతృప్తితో ఉంటున్నారట. ఇంతకీ ఎవరా ఎంపీ? అన్ని వ్యవహారాల్లో ఆ ఎంపీ తలదూర్చడానికి కారణాలేంటి?
Nagar Kurnool పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ mallu ravi హవా కొనసాగుతుందన్న టాక్ కొనసాగుతోంది. ఆ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అందులో గద్వాల, అలంపూర్, వనపర్తి, కొల్లాపూర్, nagar kurnool, అచ్చంపేట, కల్వకుర్తి నియోజకవర్గాలున్నాయి. అయితే ఈ అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలో ఎంపీ mallu ravi తన ఆధిపత్యం కొనసాగించేందుకు తహతహలాడుతున్నాడన్న టాక్ వినిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం సీఎం revanth reddyతో మల్లు రవికి ఉన్న సాన్నిహిత్యమే అన్న చర్చ జోరుగా సాగుతోంది. ఎంపీ mallu ravi తీరు గద్వాల నియోజకవర్గంపై తీవ్ర ప్రభావం చూపుతోందట. ఇక్కడ mallu ravi ఓ వర్గానికి మద్దతు తెలుపుతూ మరో వర్గాన్ని పక్కన పెడుతుండటంతో పొలిటికల్ వైరం పతాక స్థాయికి చేరిందట. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ సరిత మధ్య ఎన్నో ఏళ్లుగా వర్గపోరు కొనసాగుతూ వస్తోంది. ఈ వైరానికి పెట్రోల్ పోసి మరింత సెగను రేపినట్టు mallu ravi వ్యవహారం తయారైందట. ఎంపీ హోదాలో ఉన్న nagar Kurnool parliament MP mallu ravi పెద్దన్న పాత్ర పోషించి ఇద్దరి మధ్య సయోధ్య కుదుర్చాల్సింది పోయి పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని పక్కనబెడుతూ ఓటమి చెందిన సరిత వర్గానికి mallu ravi మద్దతు తెలపడంతో పార్టీ రెండుగా చీలిపోయిందన్న ప్రచారం సాగుతోంది. దీంతో గద్వాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎంపీ మల్లు రవికి కనీసం సమాచారం ఇవ్వకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ఎంపీ mallu ravi కూడా గద్వాల వచ్చినప్పుడు మాజీ జడ్పీ చైర్మన్ సరిత ఇంటికి వచ్చి వెళ్లటం జరుగుతున్నాయి. ఈ కారణం చేతనే గద్వాలలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కలవని రైలు పట్టాల మాదిరిగా మారిందన్న టాక్ కొనసాగుతోంది. గద్వాలలో పరిస్థితి ఇలా ఉంటే అలంపూర్ నియోజకవర్గంలోనూ అదే తరహాలో కాంగ్రెస్లో వర్గపోరు కొనసాగుతోంది. మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ఎంపీ mallu ravi మధ్య ఆధిపత్య పోరు సెగలు కక్కుతోందట. mallu ravi గద్వాల జిల్లాకు వచ్చిన ప్రతిసారి అతని పర్యటనలో అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు ఉండటం, దానికి తోడు అలంపూర్ నియోజకవర్గంలో కారు పార్టీ నేతలు నిర్మించిన రోడ్లు, భవనాలు, ఇతర కాంట్రాక్టు పనులకు ఎంపీ mallu ravi బిల్లుల చెల్లింపులో సహకరిస్తున్నాడని మల్లు రవిపై అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్తో పాటు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. గద్వాల జిల్లా కేంద్రంలో రాష్ట్ర అవతరణ వేడుకలకు mallu ravi హాజరయ్యారు. ఆ పర్యటనలో mallu ravi వెంట అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు ఉండటం, ఆ రోజంతా విజయుడు ఎంపీతో కలిసి తిరగటం, mallu ravi ఆయన్ని తీసుకుని మాజీ జడ్పీ చైర్మన్ సరిత ఇంటికి వెళ్లటం వంటివి సంపత్ కుమార్ శిబిరంలో ఆగ్రహానికి కారణమయ్యాయి. ఈ అంశం అధికార కాంగ్రెస్ పార్టీలో తీవ్ర దుమారాన్ని లేపాయి. అప్పటినుంచి అలంపూర్ నియోజకవర్గంలో mallu ravi వర్గం, సంపత్ వర్గాలుగా కాంగ్రెస్ పార్టీ విడిపోయిందట.
ఇక వనపర్తి జిల్లాలోనూ సేమ్ సిచ్యువేషన్ కొనసాగుతోంది. వనపర్తిలో మొదట్నుంచి మల్లు రవికి, చిన్నారెడ్డికి మధ్య వైరం కొనసాగుతూ వస్తోంది. అలంపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటమి చెందిన తర్వాత సంపత్ కుమార్ nagar kurnool పార్లమెంట్ స్థానానికి పోటీ చేయాలని తప్పించాడు. అందుకు ప్రయత్నాలు కూడా చేశారు. కర్నూలు పార్లమెంట్లోని చాలా ప్రాంతాల్లో సంపత్ కుమార్ ఫోటోలు, ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. ఈ క్రమంలో సంపత్ కుమార్ ఎంపీగా పోటీ చేసేందుకు పార్టీలో సీనియర్ నాయకుడైన చిన్నారెడ్డి పూర్తి మద్దతు తెలిపారు. చిన్నారెడ్డి సంపత్ కుమార్కు టికెట్ ఇప్పించడానికి ప్రయత్నం చేశాడని, ఆ నేపథ్యంలోనే mallu ravi, చిన్నారెడ్డి మధ్య వైరం ఆరంభమైందన్న ప్రచారం nagar kurnool జిల్లాలో జోరుగా సాగింది. ఫైనల్గా టికెట్ మల్లు రవికే దక్కడం, ఆయన ఎంపీగా గెలిచాక చిన్నారెడ్డి వ్యతిరేక వర్గమైన వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డితో సన్నిహితంగా ఉంటూ వనపర్తి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలేందుకు కారణమయ్యాడన్న టాక్ జోరుగా కొనసాగుతోంది. వనపర్తిలో ఏ కార్యక్రమానికి mallu ravi హాజరైనా ఎమ్మెల్యే మేఘారెడ్డి ఇంటికి వెళ్తాడని, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడైన చిన్నారెడ్డి ఇంటికి వెళ్లి కలవడన్న ప్రచారం కూడా జోరుగానే సాగుతోంది. అయితే deputy CM Mallu Bhatti Vikramarka MP Mallu రవికి సోదరుడు కావడంతో mallu ravi చిన్నారెడ్డిని ఏమాత్రం లెక్క చెయ్యడన్న ప్రచారం కూడా చక్కర్లు కొడుతోంది. ఈ ఇద్దరు అధికార పార్టీలోనే ఉన్నా, అది కూడా ఇద్దరు మంచి హోదాలో ఉన్న వనపర్తి నియోజకవర్గంలో జరిగిన ఏ అధికారిక కార్యక్రమాల్లోనూ కలిసి పాల్గొన్న సందర్భాలు చాలా అరుదనే చెప్పాలి. దీంతో చిన్నారెడ్డి వర్గానికి చెందిన సీనియర్ నాయకులు కూడా ఎంపీ మల్లు రవిని అంతగా పట్టించుకోరన్న టాక్ వినిపిస్తోంది. ఈ కారణం చేతనే ఎంపీ కూడా ఎమ్మెల్యే మేఘారెడ్డికే పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ చిన్నారెడ్డిని పట్టించుకోరని తెలుస్తోంది. mallu ravi తన పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో 3 చోట్ల తనకు అనుకూలంగా ఉన్న వర్గానికే మద్దతు తెలుపుతూ వస్తున్నాడు. దీంతో mallu ravi మద్దతు తెలిపే ఆ 3 నియోజకవర్గాలైన గద్వాల, అలంపూర్, వనపర్తిలో ఇప్పటికే పార్టీ 2 వర్గాలుగా విడిపోయింది. ఈ నియోజకవర్గాల్లో పరిస్థితి ఇలా ఉండగా తాజాగా మంత్రి జూపల్లి ప్రాతినిధ్యం వహిస్తున్న కొల్లాపూర్లోనూ mallu ravi తీరు అధికార కాంగ్రెస్ పార్టీలో రచ్చరచ్చ చేసింది. ఈ నెల 2న కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటన జరిగింది. ఈ సందర్భంగా కొల్లాపూర్ పట్టణంలో జరిగిన బహిరంగ సభలో ఎంపీ mallu ravi ఓ కాంగ్రెస్ నాయకుడిపై చేసిన వ్యాఖ్యలు పార్టీలో తీవ్ర దుమారాన్నే లేపాయి. ప్రసంగాన్ని త్వరగా ముగించమన్నందుకు పెద్దకొత్తపల్లి మండల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దండు నరసింహపై mallu ravi సభావేదికపై ఫైర్ అయ్యారు. దీంతో mallu ravi తీరుకు నిరసనగా కాంగ్రెస్ నాయకులు ధీటుగా స్పందించారు. ఈ నెల 4న పెద్దకొత్తపల్లిలో mallu ravi క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. దీంతో ప్రశాంతంగా ఉన్న కొల్లాపూర్ కాంగ్రెస్లో mallu ravi పెట్టిన నిప్పును ఆర్పేసుకోవడానికి మంత్రి జూపల్లి కృష్ణారావు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చిందట. మిగిలిన 3 అసెంబ్లీ నియోజకవర్గాలైన nagar kurnool, కల్వకుర్తి, అచ్చంపేటలో mallu ravi చెప్పిందే వేదంగా కొనసాగుతోందట. ఇక్కడ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న వారిలో ఇద్దరు కొత్తవారు కావడంతో వారిపై Mallu Ravi పెత్తనం చేస్తున్నారట. ఇక అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ కూడా మల్లు రవికి అత్యంత సన్నిహితుడు కావడంతో ఇక్కడ ఎంపీ గారి హవానే కొనసాగుతోందట. మొత్తంగా గద్వాల, అలంపూర్, వనపర్తి నియోజకవర్గాల్లో mallu ravi వర్గపోరును ప్రోత్సహిస్తుండగా మిగతా ప్రాంతాల్లోనూ తన హవానే కొనసాగించాలన్న ప్రయత్నాలను కొనసాగిస్తున్నాడు. మల్లు రవికి ఓవైపు ముఖ్యమంత్రి revanth reddy, మరోవైపు సోదరుడైన డిప్యూటీ సీఎం భట్టి సన్నిహితంగా ఉన్న కారణంగా nagar kurnool పార్లమెంట్లోనే కాకుండా ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మంత్రులను పక్కనబెట్టి తన హవా కొనసాగిస్తున్నారన్న టాక్ అధికార కాంగ్రెస్ పార్టీలో జోరుగా సాగుతోంది. దీంతో పార్టీలో ఆయన తీరు పట్ల అసహనం వ్యక్తమవుతోందనే ప్రచారం సాగుతోంది. మరి చూడాలి, mallu ravi ఇప్పటికైనా పార్టీలో విభేదాలను తొలగించి అందరినీ ఏకతాటిపైకి తెస్తారా, లేక ఇలాగే వర్గపోరును ప్రోత్సహిస్తారా? కాలమే తేల్చాలి.